సంస్కృత సుభాషితం అనువాద పద్యం 98. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. నాస్తి మేఘ సమంతోయం నాస్తి ఆత్మ సమం బలం నాస్తి చక్షు సమం తేజో నాస్తి చాన్న సమం ప్రియం నాస్తి చాన్న సమం ప్రియం. భావం: స్వచ్ఛమైన మేఘపు నీటికి సమమైన నీరు లేదు. ఆత్మబలానికి సమమైన శక్తి లేదు. కన్నుల మించిన సాక్ష్యం మరొకటి లేదు. ఆహారం కన్నా ప్రియమైనది ఇంకొకటి లేదు. అంబుద జల సమమగుతోయంబు లేదు, ఆత్మబల సమమగు శక్తి అవని లేదు. కనుల మించిన సాక్ష్యంబు కనగలేదు, ఓగిరము కన్న సమము మరొకటి లేదు. ఓగిరము కన్న సమము మరొకటి లేదు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.